Hello hi friends, ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ బ్యూటిఫుల్ లగ్జరీ Resort మన వైజాగ్లోనే ఉంది. ఈ Resort కోసం చెప్పాలంటే పొల్యూషన్కి పాపులేషన్కి దూరంగా, ప్రశాంతతకి దగ్గరగా, సిటీ నుంచి దూరంగా, బీచ్కి దగ్గరగా ఈ Resort మొత్తం కొబ్బరి చెట్ల మధ్యలో ఉంటుంది. ఈ Resortకి ఎలా వెళ్ళాలి అంటే ఎగ్జాక్ట్గా భీమిలీకి వెళ్ళే రూట్లోని బీచ్కి దగ్గరలో మనకి లెఫ్ట్ సైడ్లోని బీచ్ అండ్ హిల్స్ Resort అనే బోర్డు అయితే కనిపిస్తుంది అనమాట. దానికి కొంచెం ముందుకి వెళ్తే మనకి నెర్రివలస కాలనీ అనేది వస్తుంది. ఆ కాలనీ తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఉమెన్స్ కాలేజ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ రోడ్డు చాలా మనకి ఈజీ అనమాట, స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. సో ఇలా స్కీమ్ హౌసెస్ అయితే కనిపిస్తాయి. ఈ స్కీమ్ హౌసెస్ నుంచి ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకి ఒక టెంపుల్ ఆలయం అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే కనిపిస్తుంది అనమాట. దీనికి ఈ స్కీమ్ హౌసెస్ నుంచి స్ట్రైట్గా వెళ్తే సో ఇక్కడ శ్రీ పద్మావతి కాలనీ అని కనిపిస్తుంది కదా. సో ఈ లోపలికి ఒక టూ మినిట్స్లోనే మనం ఏఎన్జి Tranquil Resortకి అయితే రీచ్ అయిపోతాం అన్నమాట. సో ఈ Resort మొత్తం కొబ్బరి చెట్ల మధ్యలో కొండల చుట్టూ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నేను ఫుల్ వ్యూ అయితే నేను మీకు చూపిస్తున్నాను. మొత్తం వీడియో అయితే కవర్ చేశాను ఈ ఏఎన్జి Tranquil Resort. So చూడండి, కొబ్బరి చెట్ల మధ్యలో ప్రశాంతతగా స్విమ్మింగ్ పూల్, ఫుల్ అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఏ డిస్టర్బెన్స్ లేకుండా పీస్ఫుల్గా అనిపించింది. సో మొత్తం వీడియో మొత్తం నేను రూమ్స్ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంది మొత్తం Resort అయితే చూపించేస్తున్నాను, పదండి. నేనైతే టెర్రస్ పైనుంచి స్టార్టింగ్ వచ్చిన ఫ్లోర్కి అయితే వెళ్ళాను అనమాట. సో స్టార్టింగ్ వచ్చిన ఫ్లోర్లో ఇది ఒక రూమ్, ఒక గెస్ట్ హౌస్ లాగా దీన్ని బిల్డ్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ప్రతి రూమ్ నుంచి అయితే మనకి పూల్ అయితే కనిపిస్తుంది అనమాట మంచిగా. సో సోఫాస్ ఏంటి, రూమ్స్ ఏంటి, బెడ్ ఏంటి, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మంచి రిచ్ లుక్ అయితే ఇచ్చాయన్నమాట. సో ఇది ఒక రూమ్ అనమాట కంప్లీట్గా. వాష్రూమ్స్ కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా మంచిగా కన్స్ట్రక్ట్ చేశారు. అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సిట్టింగ్ అరేంజ్మెంట్, సోఫా అన్నీ కూడా మంచి ఇంటీరియర్ వర్క్తో అయితే వీళ్ళు మొత్తం ఈ Resortని కవర్ చేశారు. ఇది ఒక బాల్కనీ అన్నమాట. సో బాల్కనీ నుంచి మనకి మొత్తం పూల్ కనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ చుట్టూ ఉన్న మామిడి చెట్లు, కొబ్బరి చెట్లను కూడా మనకి మంచి నేచర్ని అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి థియేటర్ అనమాట. సో ఈ థియేటర్ చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. థియేటర్ కూడా మంచి రిచ్ లుక్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మంచి కవరింగ్తో అంటే I mean like బార్ సెటప్ అయితే ఈ ఈ మనకి థియేటర్లో అయితే ఇలా ఇచ్చారనమాట. ఫొటోస్ దిగడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, మంచి వెరైటీ వెరైటీ అంటే నేను ఇవి ఎప్పుడూ ఇన్ని బ్రాండ్స్ అయితే నేను చూడలేదన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫుల్ లుక్ వచ్చేసి థియేటర్ లుక్ అనమాట. సోఫాస్ కూడా మంచి కంఫర్టబుల్గా ఉన్నాయి. And moreover sound system and మంచి సౌండింగ్ హోమ్ థియేటర్తో మొత్తం థియేటర్ అయితే మంచిగా నాకు చాలా బాగా అనిపించింది అనమాట. మంచిగా నేనైతే ఎంజాయ్ చేశాను. సో చూస్తున్నారు కదా, మేము దీనికి అయితే మేము జస్ట్ ఓపెనింగ్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇలా వీడియో అయితే నేను కవర్ చేశాను. సో ఈ థియేటర్కి అటాచబుల్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. చిన్నగా చాలా బుజ్జిగా మంచిగా అనిపించింది. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. So this is all about theatre. అంటే టెర్రర్స్ నుంచి ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లోని ఇవన్నీ ఉంటాయి. సో ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ ఈ రూమ్ నుంచి కూడా మనం మొత్తం స్విమ్మింగ్ పూల్ అన్నీ కవర్ చేయొచ్చు. సో నెక్స్ట్ రూమ్ వచ్చేసి కిందకి వెళ్ళాము. కిందన నెక్స్ట్ మొత్తం ఈ మిర్రర్ వర్క్తో వాటితో మంచిగా అన్నిటినీ కవర్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు చూడండి, నెక్స్ట్ రూమ్ అయితే నేను మీకు చూపించేస్తాను. సో ఇది టెర్రర్స్ నుంచి వచ్చినప్పుడు ఆ ఫ్లోర్ కాకుండా ఇది డౌన్ ఫ్లోర్ అనమాట, ఫస్ట్ ఫ్లోర్ అనమాట. So two floors of building ఇది. ఈ సెకండ్ ఫ్లోర్లోని ఇప్పుడు ఇది ఒక రూమ్ అనమాట. సో మంచిగా వాల్ డిజైనింగ్తో లైటింగ్స్తో అయితే దీన్ని డిజైన్ చేశారు. నాకు ఈ వాల్ అయితే చాలా నచ్చిందని చెప్తున్నాను అనమాట. అండ్ సిట్టింగ్ అరేంజ్మెంట్ బెడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది, మంచి కంఫర్టబుల్గా ఉందన్నమాట. అంటే చెప్పాను కదా, ప్రతి రూమ్లోని మనకి పూల్ అయితే కనిపిస్తుంది అనమాట. మంచిగా మనం పూల్ని ఎంజాయ్ చేస్తూ మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇది ఫైనల్గా కంప్లీట్ రూమ్ అండ్ ఇది వాష్రూమ్ అనమాట. ప్రతి రూమ్కి ఒక వాష్రూమ్ అండ్ ఇలా చూడండి స్వింగ్ చైర్ కూడా ఒక రూమ్లో పెట్టారు. సో ఇది వచ్చేసి ఇంకొక రూమ్ అనమాట. సో ప్రతి రూము డిజైనింగ్ కంప్లీట్లీ అన్నీ చేంజ్ అనమాట. ఒక్కొక్క రూము ఒక్కొక్క బ్యూటిఫుల్ వాల్ పేపర్స్తో అయితే వీళ్ళు డిజైన్ చేయించారు. నాకైతే ఈ ట్రాంక్విలా రెస్ రిసార్ట్ చాలా అంటే చాలా నచ్చింది. మంచిగా ఫ్రెండ్స్తో చిల్ అవుట్ అవ్వచ్చు అనమాట. సో ఇది వచ్చేసి ఇంకొక రూమ్ రివ్యూ అనమాట. సో చూడండి, మొత్తం కంప్లీట్లీ వీళ్ళు ఇక్కడ ఫోర్ రూమ్స్ అయితే ఇస్తున్నారు. సో చూసారు కదా, మంచిగా ప్రతి రూమ్లో ఒక్కొక్క సెటప్తో ఒక్కొక్క కవరింగ్ పేపర్స్తో అయితే వీళ్ళు కవర్ చేశారు. సో ఇది ఈ సెకండ్ ఫ్లోర్ మొత్తం త్రీ రూమ్స్ వ్యూ అనమాట. సో, కంప్లీట్‌గా చూసారు కదా! ఇదండి మన Tranquil Resort, A N G resort view. So, washrooms అయితే చాలా అంటే చాలా కంఫర్టబుల్‌గా ఉన్నాయన్నమాట. చాలా మంచిగా వీళ్ళైతే డిజైన్ చేశారు. సో, దీన్ని అంటే ఎవరికి కాంటాక్ట్ అవ్వాలి, ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగాలి, ఇవన్నిటికీ నేనైతే డిస్క్రిప్షన్‌లో వాళ్ళ నెంబర్ ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి మన భీమిలి దగ్గర అనమాట. సో, కిందన ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూసుకుంటే మనకి కిచెన్ అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కిచెన్ లాగా డిజైన్ చేశారు. ఇదండి కంప్లీట్‌గా మన స్విమ్మింగ్ పూల్. నాకైతే స్విమ్మింగ్ పూల్ చూస్తే జస్ట్ ఎంజాయ్ చేయాలనిపించింది అనమాట. బట్ మేమైతే ఓపెనింగ్కి వెళ్ళాం కదా, సో ఎంజాయ్ చేయలేకపోయాను. So don't miss to visit this A N G Tranquila Resort. So book చేసుకోండి, ఎంజాయ్ చేయండి, ఫ్రెండ్స్తో చిల్ అవుట్ అవ్వండి. ఈ రిసార్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయడం మర్చిపోకండి. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ అండ్ మోరోవర్ దీని అడ్రస్ అన్నీ నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. So thanks for watching my video. నా ఛానల్ కానీ ఇంకా ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అయితే మంచి ఆఫర్ ఇస్తున్నారండి. సో నా ఛానల్ అయితే మెన్షన్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని మెన్షన్ చేయండి, మంచి ఆఫర్ పొందండి. Thank you.